మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో నవయుగ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చేపడుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మంగళవారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. బుధవారం గణపయ్యను నిమజ్జనానికి తరలించనున్నారు.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
ఆహా. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ హో హో జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా, ఓ హో జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుక నెక్కే ఏనుగు కథ చిత్రం కదా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే నినుగని తలొల్చరా, నిరంతరం మహిమను కీర్తించరా. నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా, నీ అండా దండా ఉండాలయ్యా. అరెరెరెరె పిండి వంటలారగించి.
పాల్గొనదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి అక్కడ ఎంట్రన్స్ లో కమిటీ సభ్యులు లక్కీ డ్రా కూపన్స్ నమోదు చేయడం జరుగుతుంది. పాల్గొనదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే కమిటీ సభ్యులను సంప్రదించవలసిందిగా మనవి. స్వామివారి మహాప్రసాదం తాపేశ్వరం నుంచి ప్రత్యేకంగా తయారు చేపించినటువంటి స్వామివారి మహాప్రసాదం లడ్డు ఎంట్రన్స్ లో lucky draw coupons, lucky draw నూట పదహారు రూపాయలు.